ఈ ఆత్మహత్యలు జరగొద్దు అనేది కంటిన్యూస్ గా మనం చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. మనం కూడా గతంలో చాలా ఇండ్లు తిరిగినాం. ఇది పొద్దుగాల వార్త వినంగానే మనం ఈ ఊరికి వచ్చినాం ఇక్కడికి. ఇది చూడు, మీరు చూడండి, నేను తెలంగాణ సమాజానికి చూపిస్తున్న ఏంటంటే, యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఇదే గొల్లకుర్మకు సంబంధించినటువంటి ఓ బిడ్డ సాయి, ఫస్ట్ ఇన్ ఫస్ట్, ఆ పిల్లగాడు చాలా టాపర్ ఉండే. తెలంగాణ ఆత్మగౌరవాన్ని రక్షించినందుకు, కాపాడుతందుకు ఆత్మహత్య చేసుకుని ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ లో చచ్చిపోతే, ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో మనం ఇక్కడికి వచ్చి ఉన్నాము. చూడండి, తన మార్క్స్ చూడండి, 540 మార్క్స్. 10th లో 540 మార్కులు. ఏదో చిన్న, ఏదో ఆషామాషి విద్యార్థి గురించి కాదు మనం ఇక్కడికి వచ్చి మాట్లాడేది. 540 మార్కులు. ఇగో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో చూడండి మీరు ఎన్ని మార్క్స్ వచ్చినాయి చూడండి, 968. ఏ ఊరమ్మా? సోడాస్పల్లి మండల్, వేలేర్ మండలు. ఇగో ఇక్కడికి వచ్చినాం మనం. అంటే ఒక మామూలు పల్లె, చిన్న ఒక ఎకరంన్నర వ్యవసాయం చేసుకున్నటువంటి ఒక తల్లిదండ్రులు, వాళ్ళు చదవలేదు, మాకేం తెలియదు, కానీ మా పిల్లలు మంచిగా చదవాలని ఇంజనీరింగ్ ఏదో మామూలు విషయం కాదు. ఇగో ఇంజనీరింగ్ కూడా చూడండి మీరు, బండారి కుమారస్వామి, Electronics and Communication Engineering. Okay, ఇగో చూడండి, తన చూడండి, ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్. ఏదో సామాన్యమైన విద్యార్థి కాదు తన, ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్. ఇంత పేద కుటుంబంకి వెళ్ళి వచ్చి కష్టపడి చదువుకొని ఆఖరికి అంటే ఇప్పుడు ఈ సావుకు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకుల పరిస్థితి ఎట్లా ఉన్నదని చెప్పేటందుకు ఇది ఒక పెద్ద అద్భుతమైన అద్దం పట్టినట్టు నిదర్శనం ఇది. ఈ సావుకు కారణం, ఈ ఆత్మహత్యలు ఏంటంటే, ఇంజనీరింగ్ అంటే వాళ్ళు ఎంతైతే చదువుకున్నారో చదువుకు తగ్గట్టుగా వాళ్ళకు ఉద్యోగాలు వస్తలేవు. ఇంజనీరింగ్ చదివి డెలివరీ బాయ్గా పనిచేయలేక ఆత్మవంచన జరుపుకుంటా, వ్యవసాయం కూడా చేయలేక ఎక్కడో ఉండాల్సినటువంటి వ్యక్తి. ఇలా చాలా ముఖ్యమంత్రులు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, మేము దావోస్కు పోయి వేల కోట్ల రూపాయలు ఇక్కడికి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చినాం, 49,500 ఉద్యోగాలని పోయినసారి చెప్పిండు. ఈసారి కూడా గట్లనే పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టుకొని తిరిగినా. మరి ఎవరికి ఇచ్చిర్రా మీరు ఉద్యోగాలు? ప్రైవేట్ సెక్టార్లో ఎవరికి ఇచ్చిర్రు? మీరు చెప్పారు, మీ మేనిఫెస్టోలో పెట్టి 70% మేము వచ్చిన తర్వాత ప్రైవేట్ సెక్టార్లో కూడా తెలంగాణ వాళ్లకు రిజర్వేషన్స్ పెడతామని. మరి మీరు నౌకర్లు ఎవరికి ఇచ్చిరా? 50,000 ఉద్యోగాలు ఎవరికి ఇచ్చిరో మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు చెప్పే దొంగ మాటలకు, మీరు కేవలం రాజకీయాలకు ఉపయోగించుకొని నిరుద్యోగ యువకులను వాళ్ళ ఇళ్లకు వచ్చి వాళ్ళు రాగానే మేము నౌకర్లు వస్తాయంటే 2014 నుంచి దాదాపు అప్పటి నుంచి బోరబండల హైదరాబాద్ నుండి కూర్చొని చదువుకొని, చదువుకొని, చదువుకొని ఇక్కడ కూర్చొని ఏదన్నా ఒకటి చదివి నా పెత్తనంలో చనిపోయే ముందు నా బిడ్డ నాకు ఇంత బుక్కడు బువ్వ పెడతాడు, ఆసరా ఉంటాడు అనుకునే తల్లిదండ్రులకు ఇలా ఆసరా ఎవరో తెలంగాణ రాజకీయ వ్యవస్థ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది యొక్క నేను ఒక కాంగ్రెస్, బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ అని చెప్తే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి దాందే, అన్ని రాజకీయ పార్టీలు దీని బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఈయన 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత నువ్వు ఎందుకు